Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎక్స్పెక్టేషన్, పక్కన వాళ్ళపైన ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవటం. ఎందుకంటే దానివల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దానివల్ల మనకు వచ్చే అనర్థాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మనం మనిషి అన్నవాడు సంఘజీవి, అంటే సమాజంలో ఏ తోడు లేకుండా బతకలేనివాడు మనిషి. కంపల్సరిగా పక్కన వాళ్ళతో మనకు అవసరాలు ఉంటాయి, రిలేషన్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, పనులు ఉంటాయి. ఇవన్నీ కూడా అందరితో కలిసిమెలిసే ఉండాల్సి వస్తుంది ప్రతి మనిషి ఇంకొకళ్ళతో. ఎందుకంటే ఒక సమాజం ఏర్పరచుకున్నాం, ఒక కుటుంబం ఏర్పరచుకున్నాం, ఒక సంస్కృతిని ఏర్పరచుకున్నాం. కాబట్టి ఒకరికొకళ్ళు మనం హెల్ప్ చేసుకోకుండా, ఒకరికొకళ్ళు కనెక్ట్ అవ్వకుండా, ఒకరికొకళ్ళు రిలేషన్ లేకుండా మనం ఈ సమాజంలో బతకలేమన్నమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అందరితో మనం ఉంటూ, అందరిలో మనం ఉంటూ, మనం వాళ్ళ ఇంపాక్ట్ మన మీద పడకుండా, వాళ్ళ ఎమోషన్స్ మన మీద పడకుండా, మనం వాళ్ళ మీద పెట్టుకున్న ఎమోషన్స్ పెంచుకోకుండా, వాళ్ళ మీద మనం పెట్టుకున్న డిపెండెన్సీ పెరగకుండా, అవసరాలకు తగ్గట్టు, మన సిచ్యువేషన్ తగ్గట్టు వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేసుకుంటే మనకి ఏ విధమైన సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావన్నమాట. అది కాకుండా మొత్తం వాళ్ళ మీదే డిపెండ్ అయ్యి ప్రతి ఒక్క వర్క్ కానీ, ప్రతి పని కానీ, లేకపోతే ప్రతి విషయంలోనూ వాళ్ళ సలహాలు తీసుకోవటం కానీ, వాళ్ళని కలవటం కానీ, వాళ్ళతో మనం వర్క్ చేయించుకోవటం కానీ, ఎప్పుడు చేయించుకుంటూ ఎప్పుడన్నా వాళ్ళు చేయకపోయినా, ఎప్పుడన్నా వాళ్ళు మనతో కలవకపోయినా, ఎప్పుడన్నా మనకు వాళ్ళు దూరం అయిపోయినా మనం ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పుతాం అనమాట. ఎక్స్పెక్టేషన్ హెవీగా ఉండి వాళ్ళ మీద కోపం రావటము, గొడవ పడటము, మనం నెక్స్ట్ వర్క్ ఏం చేయాలో తెలియక మధ్యలో ఆగిపోతాం అనమాట లైఫ్. అందుకనే ముందు మనం ఎదుటోళ్ళ పైన ఎక్స్పెక్టేషన్ అనేది, ఎక్స్పెక్టేషన్ అమ్మ నాన్నల పైన కానీ, భార్యాభర్తలైనా కానీ, పిల్లల మీద కానీ, ఫ్రెండ్స్లో కానీ, రిలేషన్షిప్లో కానీ, దేనిపైనైనా ఎక్స్పెక్టేషన్ ఎక్కువగా పెట్టుకోకూడదు. మన అవసరాలకు తగ్గట్టు, మన ఎమోషనల్ తగ్గట్టు మనం ఒకరికొకళ్ళు ప్రాబ్లం లేకుండా, ఒకరికొకళ్ళు ప్రాబ్లం క్రియేట్ చేసుకోకుండా హెల్పింగ్ నేచర్తో కంటిన్యూగా మూవ్ అయితే మనకి ఏ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావు, ఏ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకుని బాధపడాల్సిన అవసరం ఉండదన్నమాట. కాబట్టి ఎందుకంటే కంపల్సరిగా అందరూ మనకు అవసరమే. ఒకరికొకళ్ళు ఒకళ్ళ వరకు ఒకళ్ళు చేసుకోవటం కానీ, మనం రిలేషన్ మెయింటైన్ చేసుకోవటం కానీ, ఎమోషనల్ షేర్ చేసుకోవటం కానీ, ఇలాంటి అన్నిటికీ కంపల్సరిగా మనకి మన చుట్టుపక్కల సరౌండింగ్స్ మనుషులందరూ మనకు అవసరమే. అంతే తప్ప వాళ్ళ మీద గొడవ పెట్టుకోవటం కానీ, వాళ్ళు నాకు ఇది చేయలేదని కోపం పెట్టుకోవటం కానీ, ఇలాంటివి చేయటం వలన మన బాడీ, మన బ్రెయిన్, మనం సైకలాజికల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. నేను వీళ్ళపైన 100% నమ్మకం పెట్టుకున్నాను, వీళ్ళపైన నేను ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను, కానీ అది రీచ్ కాలేదు అని చెప్పేసి మనం నెగిటివ్కి వెళ్ళిపోయి వాళ్ళ మీద కోపం పెట్టుకోవటము, వాళ్ళు అలా చేశారని మనం బాధపడటము, ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఎంత తక్కువ పెట్టుకుంటే అంత మంచిది. ఎక్స్పెక్టేషన్స్ కూడా మన అవసరాలకు తగ్గట్టు, రిలేషన్స్ తగ్గట్టు మెయింటైన్ చేసుకోవాలి తప్ప ఇక పూర్తిగా 100% ఎక్స్పెక్టేషన్ కానీ నమ్మకాలు కానీ పక్కన వాళ్ళ మీద పెట్టుకోవటం వలన మనకు మనమే సఫర్ అయ్యి మనకు మనమే బాధపడాల్సి వస్తుంది, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎక్స్పెక్టేషన్స్ ఎంత తక్కువ పెట్టుకుంటే అంత మంచిది.